Hi friends, welcome back to my YouTube channel Mansa Vlogs forever. ఇవాళ వీడియో ఏంటంటే, మీరు ఆల్రెడీ తమ్నైల్లో చూసే ఉంటారు కదా, అయితే లేట్ చేయకుండా వీడియో అయితే చూసేద్దాం. చాలామంది ఈ రోజుల్లో హెయిర్ ఫాల్ అవుతుందని చాలా టిప్స్ అయితే చేస్తూ ఉంటారు. కొంతమంది కుదరక చేయరు. కానీ ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందంటే, ఉన్న జుట్టును కాపాడుకుంటే చాలరా నాయనా అనుకుంటున్నారు. అందుకే ఈ నా బెస్ట్ టిప్ని అయితే మీతో షేర్ చేసుకుంటున్నాను. మీరు వద్దన్న హెయిర్ అయితే లెంత్ పెరుగుతూ ఉంటుంది. గ్రోత్ తక్కువ ఉన్న వాళ్ళకి కూడా వన్ మంత్లో గ్రోత్ రిజల్ట్ అయితే ఉంటుంది. సో దీనికి కావాల్సినవి రెండే రెండు, ఒకటి క్యాస్టర్ ఆయిల్ ఆముదం, కోకోనట్ ఆయిల్. ఆముదం ఎక్కువ జిడ్డుగా ఉంటుంది కాబట్టి ఒక స్పూన్ క్యాస్టర్ ఆయిల్కి two spoons of coconut oil అయితే తీసుకోవాలి. ఈ లెక్కన మీ హెయిర్కి సరిపడా కొలతలతో తీసుకొని కాటన్ బాల్తో అయితే మీ స్కాల్ప్కి అప్లై చేసుకోండి. సో ఈ టిప్ చాలా ఈజీ కదా, అయితే ఖచ్చితంగా ట్రై చేయండి. థంబ్నెయిల్ చూసాక ఖచ్చితంగా మీరు నవ్వుకొని ఉంటారు. ఏం చేద్దామండి, ప్రజెంట్ సిచ్యువేషన్ అయితే అదే. మేము కాల్స్ మాట్లాడుకున్నాం మా ఫ్రెండ్స్తో, ఉన్న జుట్టు రాలకపోతే చాలు, కొత్త జుట్టు ఏం అక్కర్లేదు అని అయితే మేము మాట్లాడుకుంటుంటాం. సో ఇలా నేనైతే థంబ్నెయిల్ అయితే క్రియేట్ చేశాను. సో ఈ వీడియో కనుక నచ్చితే మీరు ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ అలాగే నా ఛానల్లో ఎక్కువగా beauty tips and hair tips అయితే ఉంటాయి. నచ్చిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో వీడియోస్ అయితే నేను ట్రై చేస్తాను చేయడానికి. అండ్ వీడియో అప్లోడ్ చేసిన ప్రతిసారి నాకు ఒక సబ్స్క్రైబర్ అయితే వస్తున్నారు, అందుకు చాలా thanks అండి. నన్ను ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. నేను మోర్ వీడియోస్ అనేవి అప్లోడ్ చేస్తూ ఉంటాను. మంచి టిప్స్తో అయితే వీడియోస్ క్రియేట్ చేస్తూ మీ ముందుకైతే వస్తుంటాను. సో గైస్, ఈ వీడియో కనుక నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఈ టిప్ని అయితే చేయకుండా మర్చిపోవద్దు. టూ వే టూ ఇంగ్రీడియంట్స్ అండి, చాలా సింపుల్గా. అయితే ఈ టిప్ని ఏ టైంలో యూస్ చేయాలంటే, హెడ్ బాత్ చేసే ముందు ఒక వన్ అవర్ అనగా ఈ టిప్ని అయితే చేయాలి. మంచిగా స్కాల్ప్కి అయితే అప్లై చేసుకున్నాక మసాజ్ లాగా చేసుకొని ఒక వన్ అవర్ ఉంచుకొని ఆఫ్టర్ బాతింగ్ అనేది చేస్తే మీ హెయిర్ అనేది రాలిపోకుండా స్ట్రాంగ్గా అండ్ హెయిర్ లెంత్ కూడా పెరుగుతుంది. వీలైతే ఖచ్చితంగా ఈ టిప్ని అయితే ట్రై చేయండి. So thanks for watching.